Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఏమయ్యా, నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా, దుమ్ము దులుపుతున్నావా?
Sorry sir.
కొంచెం స్లోగా.
Okay sir.
Please please.
Sir good morning sir.
ఏంటయ్యా, అందరూ వచ్చేసారా?
అందరూ వచ్చారు సార్, ఒక్క ప్రసాద్ గారు రాలేదండి.
అదేంటి, వాడు నిన్నే వస్తానని చెప్పాడు కదా?
వాడికి పెళ్లి సెటిల్ అయింది సార్, రావడానికి ఇంకా 2 రోజులు పడుతుందని ఫోన్ చేశాడు.
వీణ వాయించేవాడికి, డప్పు కొట్టేవాడికి కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి. మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు. జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడింది, వాడు లేకపోతే ఎలారా?
వాడు లేడనే సువర్ణ అనే వీణ ప్లేయర్ని తీసుకొచ్చాను సార్.
ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా?
బ్రహ్మాండం, తీగలు లెంపేద్ది.
ఇలా చెప్పే మొన్నెవడో మృదంగం వాడిని తీసుకొచ్చావు, వాడిని ఆది తాళం వాయించరా అంటే చావు మేళం వాయించాడు, చెవులో చిల్లులు పడిపోయినాయి.
తీసుకొచ్చాను కదా, మీరే టెస్ట్ చేయండి. ఒక్క నిమిషం రండమ్మా, నా కమిషన్ మీద మర్చిపోద్దమ్ము. ఈయనే మ్యూజిక్ డైరెక్టర్ సుందరం గారు.
నమస్కారం అండి.
నమస్తే.
బాయ్ కొంచెం.
అప్పుడే వంకరగా ఉన్నంత మాత్రం రుచిపోతుందా? అబ్బాయి డబ్బు బాగా సంపాదిస్తున్నాడు, డబ్బుంటే అన్నీ ఓకే. మీ తమ్ముడు మాకు బాగా నచ్చాడండి.
నేను మీకు నచ్చాను, మీ అమ్మాయి మా అందరికీ నచ్చింది కాబట్టి.
చెప్పు బాబు.
అది అది
చెప్పరా.
ఏంట్రా?
మీ అమ్మాయితో నేను మాట్లాడాను.
ఈ రోజుల్లో ఇవన్నీ మామూలేగా బాబు, తీసుకెళ్లి మాట్లాడు.
రే ఆగరా, ఏమడుగుతావురా? మ్యూజిక్ వాయించడమేనా లేకపోతే స్టెప్స్ కూడా వేయటం వచ్చా అని అడుగుతావా?
బల్లిగుడ్లతో ఆమ్లెట్ వేయడం వచ్చా అని అడుగుతా.
అరే
కింద పడలేదు.
మా రోజుల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ ఉండేవి కాదు. పెళ్ళవ్వక ముందే పక్కకు తీసుకెళ్లి మాట్లాడడానికి ఏముంటాయని.
ఏముంటాయండి, మామూలుగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని వంట బార్పు వచ్చా అని మనం అడుగుతాం. కానీ ఈ రోజుల్లో నీకు వంట చేయడం వచ్చా, బట్టలు ఉతకడం వచ్చా, అంట్లు తోమడం వచ్చా అని అమ్మాయిని అబ్బాయి అడగటానికి పక్కకు తీసుకెళ్ళి ఉంటాడు. అంతే తేడా. ఓ
చాలా ఎక్కువైంది, తగ్గించండి.
ఏమీ లేదు, నేను నచ్చానో లేదో తెలుసుకోవడానికి పిలిచాను. నేను నచ్చానా? నువ్వేం మొహాట పడకు, ధైర్యంగా చెప్పేయి. దానికంత ఆలోచించడం దేనికి, నేనేమీ అనుకోను, చెప్పేయి.
నాకు మీ మొహం చూడాలంటేనే భయం వేస్తుంది.
పనిలో పని ముహూర్తాలు కూడా పెట్టేస్తే మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవచ్చండి.
అలాగే.
అక్క.
ఏం నాన్నా?
ఈ పెళ్లి జరగదు.
అసలు నీకు బుద్ధుందా? మేమందరం ఒప్పుకున్నాక ఆ అమ్మాయి అభిప్రాయంతో నీకు పనేంట్రా? నేను నచ్చానా లేదా అని అమ్మాయిని వెళ్ళి ఎవరు అడగమన్నారు నిన్ను?
సైడ్కి వెళ్ళి మాట్లాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఇలాగే ఉంటాయి మరి.
మీరు మధ్యలో మాట్లాడకండి, అసలు ఒళ్ళు మండిపోతోంది.
అది కాదక్క.
ఊరుకో. ఏంట్రా ఇష్టం? ఇష్ట ప్రకారం అన్ని జరగాలంటే ఏది జరగదు. అంట్లు తొమ్మిదాన్ని అడిగితే సచిన్ టెండూల్కర్ ఇష్టం అంటుంది. కాకా హోటల్లో కప్పులు కడిగేవాడిని అడిగితే కత్రినా కైఫ్ ఇష్టం అంటాడు. ఇష్టపడినంత మాత్రాన వాళ్లకు వీళ్లకు పెళ్లిళ్ళు జరుగుతాయరా? అంతెందుకురా, నేను ఇష్టపడి ఈయన్ని పెళ్లి చేసుకున్నానా? ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, శాలరీ నచ్చకపోయినా వచ్చే శాలరీతో కూటికి గుడ్డకి ఏ లోటు ఉండదని చేసుకున్నాను. ఆ పర్సనాలిటీ చూడు, ఇన్షర్ట్ చేస్తే బియ్యం బస్తాని మధ్యలో తాడేసి కట్టేసినట్టుంటుంది, నవ్వితే నాగుపాము బుసగొట్టినట్టుంటుంది, మాట్లాడితే గ్రైండర్లో రాళ్లేసి తిప్పినట్టు గలగలగలమని ఒకటే మోత. ఇవన్నీ ఎందుకురా? మనిషికి మాయరోగం వచ్చి ఫట్టుమని పోయాడనుకో, ఏదో వచ్చే పెన్షన్తో హ్యాపీగా బతకొచ్చు కదా అని చేసుకున్నాను. అయినా ఆడదానికి ఇష్ట ఇష్టాలతో పనేంట్రా? ఆస్తుందా అంతస్తుందా, వచ్చే సంపాదన ఎంత అని ఆలోచించి అడ్జస్ట్ అయిపోవడమే. అసలు నిన్ను చూడగానే ముచ్చట పడిపోయి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమన్నా మన్మధుడివా లేకపోతే మిస్టర్ ఆంధ్రావా?
చూసావా అక్క, నువ్వు కూడా అట్టగన్నావు. దానికి నేను ఇష్టం లేదంటే పెళ్లి చేసుకోవచ్చే, కానీ నన్ను చూస్తేనే భయపడిపోయే ఆడదాన్ని నేను ఎలా చేసుకోమంటావు? ఎలా? నువ్వొక వేస్ట్.
గురుగారు నచ్చిందా?
భయమేస్తుంది. ఏదో ఒక మూడ్లో అలా అనేశాను, సారీ.
ఆ రోజు నేను అలా మాట్లాడి ఉండకూడదు, నన్ను క్షమించండి.
అబ్బే, I'm very sorry. మీరు చాలా బ్రహ్మాండంగా ప్లే చేశారు, చాలా బాగుంది. మీ ఆయన అందంగా ఉంటాడా?
చాలా అందంగా ఉంటారు.
ఆ రోజు నన్ను చేసుకోపోవడమే మంచిదైందనమాట. మీరు చాలా అదృష్టవంతులు.
కాదు, దురదృష్టవంతురాల్ని. ఆయనకు లేని అలవాటంటూ లేదు, అన్ని అవలక్షణాలే. ప్రతిరోజు ఆయన మాటలతోనూ చేతలతోనూ నాకు నరకం చూపిస్తున్నారు. జీవితానికి కావాల్సింది అందమైన మనసు తప్ప ముఖం కాదని తెలుసుకునేసరికి నా జీవితం.
అయ్యో, I'm sorry.